Hello guys, welcome to our channel Dattu Rajavarapu. ఈరోజు నేను అండ్ మా సిస్టర్ కలిపి క్యారెట్ రైస్ ఛాలెంజ్ చేస్తున్నాము. నాకు మా అక్క చేసిన వాటిలో బిర్యానీ తర్వాత the best నాకు ఇష్టమైన రెసిపీ క్యారెట్ రైస్ అనమాట. చాలా బాగా చేస్తుంది. ఆ రెసిపీ కావాలంటే నేను మీకు మా అక్క ఛానల్ ట్యాగ్ చేస్తాను. తన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేసింది. అండ్ మేమైతే ఇక తినడం స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ టైం అనమాట మా అక్క ఫుడ్ ఛాలెంజ్ నాతో. యాక్చువల్లీ మా అక్క చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తినలేదనమాట, స్లోగా తింటుంది. కానీ ఫస్ట్ టైం ఫాస్ట్గా తిన్నదనమాట. సో అందుకే గొంతు పట్టుకుందనమాట దానికి 2-3 టైమ్స్ తినే ఛాలెంజ్లో కూడా. బట్ ఎనీవే లాస్ట్కి వచ్చేసరికి ఎవరు విన్ అయ్యారు చూడండి. కానీ చాలా బాగుంది ఈ ఛాలెంజ్ అనమాట. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ తిన్నాను, ఎందుకంటే నా కోసమే చేసింది. సో నాకు ఇష్టం అయినట్టు చేసింది కాబట్టి నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూనే తిన్నాను ఇదైతే. మీకైతే ఈ వీడియో చూసి ఇంకా ఏమన్నా ఫుడ్ ఛాలెంజెస్ వీడియో చేయాలి అని ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఆ ఫుడ్ ఛాలెంజ్ చేయడానికి ట్రై చేస్తాం మ్యాక్సిమం. అండ్ ఇంకా మా అక్క ఛానల్ కూడా నేను ట్యాగ్ చేస్తాను కింద. తన ఛానల్లో వెళ్ళి మీరు అది ఎలా చేసింది, ఎందుకు నాకు అంత ఇష్టం అని చెప్పేది మీకు అర్థమవుతుంది ఒక్కసారి ఆ రెసిపీ చూసారంటే. మీకు బిర్యానీ తర్వాత the best favourite recipe ఏంటో నాకు కామెంట్ చేయండి, నేను కూడా చూస్తాను. నాకైతే ఇది చాలా ఇష్టం అనిపించింది. ఆల్రెడీ ఒకసారి చేసింది, నేను చాలా బాగా తిన్నాను. సో నెక్స్ట్ టైం కూడా ఏం కావాలి లంచ్కి అని అంటే నేను క్యారెట్ రైస్ అని చెప్పాను అనమాట. సో అప్పటికప్పుడు చేసింది, చాలా టేస్టీగా ఉంది, చాలా డిఫరెంట్గా కూడా ఉండిద్ది. క్యారెట్ రైస్ అంటే ఏముంది, జస్ట్ తిరగమాత అనుకుంటాం, కానీ కాదు, చాలా బాగా చేస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా బిర్యానీ తర్వాత the best ఇదే అనిపించేలా అంతలా బాగుంటుంది అనమాట. అన్ని ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేసింది, చాలా టేస్టీగా ఉండిద్ది. లాస్ట్ వరకు చూడండి, ఎవరు విన్ అయ్యారో నాకు కామెంట్ చేయండి. అసలు ఛాలెంజ్ చేయాలన్న థాటే లేదనమాట. నేను ఫస్ట్ పెట్టుకొని తింటున్నాను, మా అక్క వచ్చింది, ఛాలెంజ్ చేద్దాము ఒకసారి ఎలా ఉండిద్దో మన ఇద్దరం అని చెప్పేసి, సరే చేద్దాంలే అని చెప్పేసి మా అక్కతో పాటు చేశాను అనమాట. అది కాక ఫస్ట్ టైం మా అక్క అడిగిందనమాట ఫుడ్ ఛాలెంజ్ చేస్తాను అని చెప్పి, అది కూడా నాతో. సో ఎందుకు కాదంటాం, అందుకని చెప్పి మనం కూడా ఫుడ్ ఛాలెంజ్ చేసామన్నమాట ఇద్దరం కలిసి. ఓకే, వీడియో అయితే కంటిన్యూగా చూసేయండి, ఎవరు విన్ అయ్యారో స్కిప్ చేయకుండా. మీ ఇంట్లో మీ అక్క వాళ్ళు కూడా మీకు నచ్చిన రెసిపీ ఎప్పుడన్నా మీకోసం చేసి పెట్టారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. బిర్యానీలో అయినా సరే, ఎనీ ఫాస్ట్ ఫుడ్స్ అయినా సరే మనకు కంపల్సరీ కావాల్సింది లెమన్ ఆనియన్. అది కూడా నేను ఫుల్గా పిండేసుకున్నాను ముందే. సో మీకు అది ఫస్ట్ నేను చూపించలేదు, నేను ఆల్రెడీ పిండేసుకొని తింటున్నాను అనమాట. అసలు మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ కావాలో నాకు ఒకసారి కామెంట్ చేయండి గైస్. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సాంగ్ పాడాలా, కుకింగ్ చేయాలా, ఏమన్నా కామెడీ రీల్స్ చేయాలా, సో అసలు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అనమాట. మీరు ఒకసారి కామెంట్ చేస్తే నాకు కూడా క్లారిటీ వచ్చింది. ఓకే మాకు మన ఆడియన్స్కి ఇది ఇష్టంగా ఉంది అని చెప్తే నేను ఆ వీడియోస్ ట్రై చేయడానికి మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. సో అందుకని చెప్పి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు రాకపోయినా సరే అది మీకోసం నేను ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసైనా చేస్తానన్నమాట, అలా ఉంటాను. సో మీరు ఖచ్చితంగా కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా? Thank you for watching for this video guys.
ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా కానీ, మీరు ఫుడ్ ఛాలెంజ్ ఎనీ వీడియో అయినా కానీ, మీరు ప్రాంక్ అయినా ఏదైనా సరే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా చేస్తాను. మ్యాక్సిమం లేట్ అయినా కానీ ఆ వీడియో మాత్రం ఖచ్చితంగా చేస్తాను అండ్ పోస్ట్ చేస్తాను కూడా. సో ఫైనల్గా అయితే నేనే విన్ అయ్యాను. మా అక్క నోట్లో ఉంది, జస్ట్ మిస్తో నేనే విన్ అయ్యాను అనమాట. వీడియో ఎలా అనిపించిందో do like, share and subscribe and don't forget to comment. Thank you guys.